అండి, welcome to Bindu vlogs. నేను ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకి వచ్చేసానండి. ఇప్పుడు సిబిఎస్ఈ పిల్లలకి అందరికీ ఎగ్జామ్స్ అయితే ఫినిష్ అయిపోయాయి, హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ స్టేట్ సిలబస్ పిల్లలకైతే ఇంకొక ట్వంటీ డేస్లో ఎగ్జామ్స్ ఫినిష్ అయిపోతాయి, వాళ్ళకి కూడా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. అండ్ ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ అయితే వేరే ప్లేసెస్కి షిఫ్ట్ అయిపోతారు. అండ్ కొంతమంది స్కూల్స్ చేంజ్ చేద్దాము అన్న పేరెంట్స్ కూడా ఉంటారు కదా. అండ్ కొంతమంది కిడ్స్ని న్యూగా కూడా జాయిన్ చేస్తారు కదా స్కూల్స్లో. వాళ్ళందరి కోసము నేనైతే కొన్ని నా ఎక్స్పీరియన్స్లో ఉండే పాయింట్స్ కొన్ని అయితే మీకు షేర్ చేద్దాం అనుకోనైతే ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. సో let's move. అయితే స్కూల్స్ని మనం ఎలా డిసైడ్ చేసుకోవాలి, ఏ school మన పిల్లలకి కరెక్ట్ అని మనం ఎలా డిసైడ్ అవ్వాలన్నది ఈరోజు టాపిక్ అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరో టీచర్స్ వచ్చి అడ్మిషన్స్ ఉన్నాయి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తేనో, లేదా మీ పిల్లల ఫ్రెండ్స్ ఇంకొక school జాయిన్ అయ్యారు, నేను ఆ school జాయిన్ అవుతాను అని మీ పిల్లలు అడుగుతారు అనుకోండి, అలాగా స్కూల్స్ అయితే జాయిన్ చెయ్యొద్దండి. మీరు మీ వైఫ్, మీరు మీ పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్కి వెళ్ళి స్కూల్ని ఒకసారి విజిట్ చేయండి. వాళ్ళు స్కూల్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. school విజిట్కి వస్తున్నామని చెప్తే వాళ్ళు ఓకే అని చెప్పి ఒక డే ఫిక్స్ చేసి మిమ్మల్ని అయితే పిలుస్తారండి. ఏ స్కూల్లో అయినా సరే school tour first of all అడగండి. మీరు వెళ్ళండి, వెళ్ళి school మొత్తం చూడండి. స్కూల్లో ఏమేం ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, ల్యాబొరేటరీస్ ఎలా ఉన్నాయి, లేదా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ఎలా ఉంది school, టీచింగ్ ఎలా ఉంది, అండ్ అకాడమిక్స్లో మీ ఆ school ఎలా ఉంది, ఇవన్నీ ఫ్యాక్టర్స్ని మీరు ఒక్కసారి వెళ్ళి వెళ్తేనే మీకు అది తెలుస్తుంది. ఎవరో చెప్తే మనకు తెలియదండి. ప్లస్ పాంప్లెట్స్ చూస్తే మనకు అర్థమైపోదు. డైరెక్ట్ స్కూల్కి వెళ్ళండి. స్కూల్కి వెళ్తే చాలా పాయింట్స్ తెలుస్తుంది. ప్లస్ మనకే ఓన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. మన పిల్లలు ఇక్కడ ఎలా ఉంటారు, సేఫ్గా ఉంటారా, సేఫ్ హ్యాండ్స్లో మన చిల్లర మన చిల్డ్రన్స్ని మనం పెడుతున్నామా అనేది అయితే మనకు ఒక ఐడియా వస్తుందండి. school విజిట్కి వెళ్ళినప్పుడు స్టూడెంట్ అండ్ టీచర్ రేషియో ఒకసారి చెక్ చేసుకోండి. ఎంతమంది స్టూడెంట్స్ ఒక క్లాస్లో ఉంటున్నారు, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉంటున్నారా, ఎంతమంది ఉంటున్నారు, ఈ పాయింట్ చెక్ చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, మన పిల్లలకి కావాల్సిన ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఆ స్కూల్లో ఉందా, అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే దానికి సంబంధించిన ప్లే గ్రౌండ్స్ ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. అలాగే వాష్రూమ్స్ నీట్గా ఉందా, క్లీన్గా ఉందా, అండ్ హెల్పర్స్ కూడా ఉన్నారా, ఇది చెక్ చేసుకోండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా చూసుకోండి. మీ school మీ లొకేషన్కి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా, ఒకవేళ దూరంగా ఉంది అనిపిస్తే ఆ లొకేషన్కి బస్ ఫెసిలిటీ ఉందా, ఆ బస్లో కూడా మంచిగా చూసుకుంటారా పిల్లల్ని, సేఫ్గా వెళ్ళి సేఫ్గా వస్తారా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఎడ్యుకేషన్ విషయానికి వస్తే చాలా ప్యాటర్న్స్ ఉంది కదండి సిలబస్. సిబిఎస్సి అని, స్టేట్ అని, ఐసిఎస్సి అని చాలా ఉంది కదా.
సో ఎలా ఉంది ఆ స్కూల్లో, ఏ సిలబస్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. గురించి ఆ స్కూల్లో చదివే చిల్డ్రన్ని, పేరెంట్ని అండ్ టీచర్ని, ఈ ముగ్గురిని అయితే కలిసి మాట్లాడండి. మీరు టీచర్స్ని అడగండి, ఎలాంటి సిలబస్ మీరు ఫాలో అవుతున్నారు, ఎలా చెప్తారు మీరు స్టడీస్, ఇవన్నీ కనుక్కోండి. అలాగే చైల్డ్ని కూడా, ఆ స్కూల్లో చదువుకునే చైల్డ్ని కూడా అడగండి, ఎలా ఉంటుంది school, ఎలా మెథడాలజీ యూజ్ అవుతుంది ఇక్కడ, అలాగే ఇక్కడ ఎలా ఉంది డిసిప్లైన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా కనుక్కోండి. అలాగే పేరెంట్తో కూడా మాట్లాడండి. వీళ్ళతో మాట్లాడడం వల్ల ఇంకొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేస్తారండి. సో ఇది కూడా చాలా యూజ్ అవుతుందండి. అండ్ ఆ school పిల్లలతో టీచర్తో మాట్లాడేటప్పుడు ఇంకొక విషయం కూడా చెక్ చేసుకోండి. వాళ్ళ ఇంగ్లీష్ ఎలా ఉంది, ఫ్లూయెంట్గా ఉందా, ఎలా మాట్లాడుతున్నారు అనేది కూడా ఒకసారి కన్సిడర్ చేయండి. ఎందుకంటే మనము పిల్లల్ని కొంచెం డబ్బులు ఎక్స్ట్రా అయినా కూడా మనలాగా కాకుండా ఇంగ్లీష్ మంచిగా మాట్లాడాలి అనే ఉద్దేశంతోనే కదా అండి జాయిన్ చేస్తాము. సో ఈ పాయింట్ కూడా కన్సిడర్ చేసుకోండి. ఆ స్కూల్లో చదువుతున్న పిల్లలతో టీచర్తో మాట్లాడేటప్పుడు ఇంకొక పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంది, అలాగే ఇంగ్లీష్ ఎలా ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నారా, ఎలా మాట్లాడుతున్నారు, ఈ పాయింట్ కూడా చెక్ చేసుకోండి. school ఫీజు కూడా ఒకసారి వాళ్ళని అడిగితే ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, ఎంత ఫీజు ఏమి అనేసి. సో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మన బడ్జెట్లో ఉందా school ఫీజు అని కూడా చెక్ చేసుకోండి. నేనైతే మా పెద్ద పాపని school జాయిన్ చేయడానికి నియర్లీ ఎయిట్ స్కూల్స్ అయితే చెక్ చేసుకున్నానండి. స్కూల్స్లో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా చెక్ చేసుకున్నాను. మీకు చెప్పాను కదా, ఇవన్నీ చెక్ చేసుకున్నాను. నాకు అన్నీ ఓకే అనిపించింది. బట్ మా లొకేషన్కి school అయితే కొంచెం దూరము. సో నేను పాపనైతే అడిగాను, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, బస్సు అయితే వస్తుంది, నీకు ఓకేనా, నువ్వు వెళ్ళి రాగలవా అని అయితే చెక్ చేసుకున్నాను. తనైతే ఆ school ఓకే, నేను వెళ్ళగలను అని చెప్పిందండి. ఫస్ట్లో అయితే కొంచెం భయపడ్డాను ట్రాన్స్పోర్ట్, ఇప్పుడైతే ఏం లేదండి. తను నియర్లీ ఒక త్రీ ఇయర్స్గా అయితే వెళ్తుంది స్కూల్కి. సో ఎటువంటి ఇబ్బంది లేదండి. చిన్న పాపను కూడా నేనైతే రీసెంట్గా ప్రీ స్కూల్లో జాయిన్ చేశానండి. నేను ప్రీ స్కూల్స్ కూడా మా లొకేషన్లో ఉండే స్కూల్స్ అయితే అన్నీ ఎంక్వైరీ చేశాను, వెళ్ళాను, విజిట్ చేశాను. బట్ మా పెద్ద పాప చదువుకున్న ప్రీ school లేదండి ఇప్పుడు. సో నేనైతే కొత్త school అయితే జాయిన్ చేయాల్సి వచ్చింది. సో నేనైతే విజిట్ చేసి నాకు అన్నీ నచ్చాయి. ప్లస్ మాకు లొకేషన్కి కూడా చాలా దగ్గరగా ఉంది. చిన్న పాప కదా, దూరం వెళ్ళలేదు అనిపించింది. సో నేనైతే ఈ ఫ్యాక్టర్ కూడా కన్సిడర్ చేశాను. సో అయితే నేను జాయిన్ చేసేసాను.
సో
school డిసైడ్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ పాయింట్స్ అన్నీ కన్సిడర్ చేసుకొని ప్రతి పాయింట్ కూడా మీరు చూసి పిల్లల్ని అయితే జాయిన్ చేయండి. పిల్లలు మనకన్నా కూడా స్కూల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. సో ప్రతి పాయింట్ కన్సిడర్ చేసి చెక్ చేసుకొని అయితే మీ పిల్లల్ని జాయిన్ చేయండి.
చేయండి.
వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా thanks అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని షేర్ చేయండి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you in another.